Hi friends, welcome to our channel. గ్యారంటీ లేకుండా రైతులకి రెండు లక్షల లోన్ కిసాన్ క్రెడిట్ కార్డు ఉంటే చాలు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ని చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. రైతుల జీవితంలో ఎప్పుడు డబ్బుకు కొరత ఉంటుంది. పలు పంటలు వేయడం నుండి ఎరువులు, నీటి నిల్వల వారికి వరకు ప్రతి అవసరానికి తీర్చడానికి రైతులకు తరచుగా వడ్డీ వ్యాపారుల బ్యాంకు నుండి అధిక వడ్డీలు రుణాలు తీసుకుంటారు. పంట నష్టం లేని లేదా ఉత్పత్తి తక్కువగా ఉంటే ఈ పప్పు చాలా భారంగా మారుతుంది. ఎటువంటి పరిస్థితులను తగ్గించడానికి ప్రభుత్వంపై రైతు కోసం కిసాన్ క్రెడిట్ కార్డు కేసీసీని అనే ముఖ్యమైన క్రెడిట్ కార్డు పథకాన్ని తీసుకురావడం జరిగింది. కిసాన్ క్రెడిట్ కార్డు పథకం ముఖ్యత Reserve Bank of India R B I N A B సహకారంతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కిసాన్ క్రెడిట్ కార్డు పథకం ప్రారంభించింది. ఈ పథకం రైతులకు తక్కువ వడ్డీ రేట్లకు రుణాన్ని అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకం ద్వారా రైతులకు వారి భూమిని తన పెట్టుబడి రుణాలు తీసుకొచ్చే ఈ పథకం కింద రైతుకు నాలుగు శాతం వడ్డీ రేటుతో మూడు లక్షల రూపాయల వరకు రుణం తీసుకోవచ్చు. అప్పుడు వడ్డీ రేటు పెరుగుతుంది. తక్కువ వడ్డీకి రుణం సారథ్యం కిసాన్ క్రెడిట్ కార్డ్ స్కీమ్ కింద రైతులకు తొమ్మిది పర్సెంట్ సులభ వడ్డీ రేటు రుణం లభిస్తుంది. అయితే రైతు రుణాన్ని ఒక సంవత్సరం లోపు తిరిగి చెల్లిస్తే అతనికి రెండు పర్సెంట్ సబ్సిడీ కూడా లభిస్తుంది. అలాగే మూడు అదనపు ప్రోత్సాహంతో ఉంటుంది. అందువలన రైతులకు వాస్తవ వడ్డీ రేటు కేవలం నాలుగు మాత్రమే నాలుగు పర్సెంట్ మాత్రమే ఉంది. దాంతో దేశంలోని చౌక రుణం మారు మారుతుంది. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు లక్షల రూపాయలకు వరకు అవసరమైన రుణాన్ని భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ కూడా ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ద్వారా ఎలాంటి గ్యారంటీలు లేకుండా రైతుకు క్రెడిట్ కార్డు కింద రెండు లక్షల రూపాయల వరకు రుణాన్ని పొందవ పొందవచ్చు. ఇదిలా ఉండగా రైతులకు మరిన్ని ప్రయోజనాలు ఆర్బీఐ కొత్త అడుగు రైతులకు చాలా ప్రయోజనాలుగా ఉంటుంది, రుజువు చేస్తుంది. ఇప్పుడు రైతులు తమ వ్యవసాయంలో ఎటువంటి అదనపు భారం లేకుండా పెట్టుబడి పెట్టగలరు. ఈ నిర్ణయంపై రైతులు బలోపేతం చేసి ఆర్థిక స్థితిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.